నమస్తే, welcome to prime time news. నేను షీలా. బులెటిన్ల ముందుగా 2023లో కాంగ్రెస్ గెలుపు కేవలం సెమీఫైనల్స్ మాత్రమేనని, అసలు ఫైనల్స్ 2029లో ఉంటాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మోడీని ఓడించి రాహుల్ గాంధీని ప్రధాని చేసినప్పుడే అసలైన గెలుపు అవుతుంది అన్నారు. 1996 నుంచి ప్రతి పార్టీ 2 సార్లు గెలిచిందని, ఇప్పుడు కాంగ్రెస్ కూడా రాబోయే 10 ఏళ్ల వరకు అధికారంలోనే ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు.
మన్నటి గెలుపు సెమీఫైనల్సే. 2023 తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అంటే నేను పిసిసి అధ్యక్షుడిగా ముందుకు నడిపించింది, సిఎల్పిగా భట్టి విక్రమార్క గారు నడిపించి గెలిపించింది సెమీఫైనల్స్ మాత్రమే అని నేను చెప్పదలుచుకున్నా. వాస్తవంగా ఫైనల్స్ 2029లో ఉన్నాయి. ఢిల్లీ ఎర్రకోట మీద మువ్వన్నెల జెండా ఎగరేసినప్పుడే నరేంద్ర మోడీని ఓడించి రాహుల్ గాంధీని దేశానికి ప్రధానమంత్రిని చేసినప్పుడే ఈ దేశంలో మనం ఫైనల్స్ గెలిచినట్టు మిత్రులారా. అందుకే మిత్రులారా, 94 నుంచి 2004 వరకు 2 సార్లు టీడీపీ గెలిచింది. 2004 నుంచి 2014 వరకు 2 సార్లు కాంగ్రెస్ గెలిచింది. 2014 నుంచి మొన్నటి ఎన్నికల వరకు టీఆర్ఎస్ 2 సార్లు గెలిచింది. ఇప్పుడు నేను మీ ముందు గర్వంగా సగర్వంగా చెప్పదలుచుకున్న 10 సంవత్సరాలు నిరంతరాయంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తుంచుకుంటామని, సముచిత స్థానం కల్పిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. గాంధీభవన్లో టీపీసీసీ చీఫ్ గా బాధ్యతలు చేపట్టిన మహేష్ కుమార్ కు భట్టి అభినందనలు తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలు సూచించారు.
అధ్యక్షుడిగా నియమించబడినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారు తీసుకున్నటువంటి ఈ బాధ్యతలు రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కాంగ్రెస్ కార్యకర్తల యొక్క పనితనాన్ని, వారి శ్రమని గౌరవిస్తూ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం తీసుకుంటున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని, పాలనా కార్యక్రమాల్ని ప్రతి గ్రామానికి, వాడవాడకి, ఇంటింటికి తీసుకువెళ్లేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నేను హృదయపూర్వకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు
పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించారు. పార్టీలో ఏకైక పవర్ సెంటర్ రాహుల్ గాంధీ మాత్రమేనని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. రాజకీయాల్లో ఎంత కష్టపడ్డా ఒక్క శాతం అదృష్టం కూడా ఉండాలి అన్నారు. పార్టీలో తమలాంటి నాయకులు ఉన్నంత వరకు కార్యకర్తల భవిష్యత్తుకు ఎలాంటి ఢోకా లేదని మహేష్ కుమార్ అన్నారు.
నేను మా జిల్లా నాయకులతో అన్నాను, ఏదో ఒక రోజు అదృష్టం ఉంటే మనం కూడా రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శి కావాలి, ఈ సీట్లో కూర్చోవాలి అని దేవుడి సాక్షికి చెప్తా ఉన్నాను. ఆనాడు మా మిత్రులతో అన్నాను, ప్రకాష్ రెడ్డి లాగా ఏదో ఒక రోజు ప్రధాన కార్యదర్శి పదవి రావాలి, పీసీసీకి ఈ సీట్లో కూర్చోవాలనుకున్నాను. దేవుడు దయదలిచి మీ అందరి దయవల్ల ఇలా రాష్ట్ర అధ్యక్షుడిగా కాగలిగినాను. నేను పీసీసీ అధ్యక్షుడిగా ఏ భేషజాలు లేవు నాకు. టీవీలో అడిగారు, ఏంది మీరు ఒక పవర్ సెంటర్ అని. నేను పవరు ఉండదు, సెంటరు ఉండదు. కాంగ్రెస్ పార్టీలో పవర్ సెంటర్ ఒకరే, రాహుల్ గాంధీ గారు. కార్యకర్తలు మీ అండున్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి డోకా లేదు. కాంగ్రెస్ పార్టీలో మేమున్నంత వరకు మీ భవిష్యత్తుకి డోకా లేదన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికి కూడా మరొకసారి మనస్ఫూర్తి అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మన ఇంటికి వస్తామని సవాల్ చేసి రాలేదని పాడి కౌశిక్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడు. వాళ్ళు రాలేదు కానీ మన వాళ్లు వెళ్లారని చెప్పారు. సవాల్ చేసి ఇప్పుడు కొట్టారు అంటూ చెబుతున్నారని రేవంత్ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరి జోలికి వెళ్లరని, తమ జోలికొస్తే మాత్రం వదిలిపెట్టేది లేదు అన్నారు. మహేష్ కుమార్ గౌడ్ సౌమ్యుడని, ఎవరూ రెచ్చిపోవద్దని, ఆయన వెనక తానున్నారని హెచ్చరించారు రేవంత్ రెడ్డి.
నిన్న మన వాడొకడు వీడొకడు మోపోయిండు. వాళ్ళు వీళ్ళు వాళ్ళ చెంచాగాళ్ళు కార్యకర్తల మీద కేసులు పెట్టాలనో కార్యకర్తల మీద దాడులు చేస్తామనో ప్రయత్నం చేస్తారు. మన ఇంటికి వస్తామని చెప్పారు, కానీ మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయారు. చింతపండు అయినాక చెప్తారు మా ఇంటికి వచ్చి తన్నీరని. సంకనాకనిక విలువాలనా రా చూసుకుందామని. అందుకే నేను చెప్పిన, నేను లేను, శాంతి భద్రతలు వస్తానే చూసి శాంతి భద్రతలను సరిదిద్దండి అని చెప్పిన. మా కార్యకర్తలు ఎవరి జోలికి పోరు, కానీ ఎవరన్నా మా జోలికి వచ్చి మా మంచితనాన్ని చేతగాని తనం అనుకుంటే చింతపండు అవుతుందని నేను చెప్పదలుచుకున్నా. మా మహేష్ గౌడ్ గారు కొంచెం సౌమ్యుడు అయి ఉండొచ్చు, కాకపోతే వెనకాల నేనున్న సంగతి మరవద్దు. ఎవరన్నా ఏదన్నా అధ్యక్షుడిగా సౌమ్యుడు వచ్చిండు, మా ఆటలు సాగుతాయి, ఊర్లలో మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని ఎవరన్నా అనుకుంటుర్రేమో. నేను వెనకాలనే ఉన్న బిడ్డ, ఎవరన్నా మా కార్యకర్తల జోలికి వస్తే ఒక్కడొక్కడికి ఉంటదని నేను చెప్తున్నా.
కౌశిక్ రెడ్డిపై దాడి చేసింది కాంగ్రెస్ పార్టీ అని రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడని శ్రీధర్బాబు, భట్టి విక్రమార్క అన్నారని, తాజాగా మనోళ్లే కౌశిక్ రెడ్డి ఇంటిపైకి వెళ్లినట్లు రేవంత్ చెప్పారు అన్నారు. ఇంతకీ అరికపూడి గాంధీ ఏ పార్టీలో ఉన్నట్లు అని హరీష్ రావు ప్రశ్నించారు.
నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకం స్పష్టంగా తెలిపోయింది. ఇవాళ రేవంత్ రెడ్డే దాడి చేపించిండు అని ఆయనే చెప్పిండు, మనోడే వాళ్ళ ఇంటికి పోయిండు అని చెప్పిండు, నేనే పంపినా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏమైతుంది? శ్రీధర్ బాబు ఏమో ఏ ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కొట్లాడుకున్నారని శ్రీధర్ బాబు అంటాడు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారేమో ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కొట్లాడుకుని రాష్ట్రం పరువు తీస్తుండ్రు అంటాడు. రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో చిచ్చాట్లేమన్నాడు? మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయి తన్నిండ్రు. మనోళ్ళు అంటే ఎవరు? పాపం ఇప్పుడు ఆయన గాంధీ గారు ఇంతకు ఎవరి వాడు? పొద్దుగాలనేమో బీఆర్ఎస్ అండ్రి, నిన్న ఢిల్లీలోనేమో బీఆర్ఎస్ అంటాడు రేవంత్ రెడ్డి, ఇవాళనేమో మావోడే అంటుండు, మనోడే అంటుండు.
అరికపూడి గాంధీ, కౌశిక్ రెడ్డిలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటూ మంత్రి శ్రీధర్బాబు చేసిన వ్యాఖ్యలపై కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. అవి తెలివి మంత్రి గారు, మీ లాజిక్ ప్రకారం మీ చిట్టినాయుడు కూడా ఇంకా టీడీపీలోనే ఉన్నాడా లేక కాంగ్రెస్ లో ఉన్నాడా అని ప్రశ్నించారు కేటీఆర్. మీ మాటే నిజం అనుకుందాం, మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ తిరిగి వారికి కాంగ్రెస్ కండువాలు కప్పిన సన్నాసి ఎవడు అని నిలదీశారు. పదవులు పోతాయన్న భయంతో ఈ నాటకాలు ఎందుకు అని నిలదీశారు. మీరు ప్రలోభపెట్టి చేర్చుకున్న వారిని మా వాళ్లు అని చెప్పుకోలేని మీ బాధను చూస్తే జాలి కలుగుతోంది అన్నారు. మీరు మీ అతి తెలివితో హైకోర్టును మోసం చేద్దాం అనుకుంటున్నారు, కానీ ప్రజలు అన్ని గమనిస్తున్నారు అన్నారు కేటీఆర్. తెలివితేటలు ఎవరు చూపిస్తున్నారో ప్రత్యక్షంగా కనపడుతోంది అన్నారు మంత్రి శ్రీధర్బాబు. కేటీఆర్ ఎక్స్ వేదికగా చేసిన కామెంట్పై స్పందించారు. అరికపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని తాను చెప్పడం లేదని ఆయనే ఈ విషయాన్ని చెప్పారని గుర్తు చేశారు. మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్చినట్లు తాము తలదూర్చామన్నారాయన. మీ పార్టీ అంతర్గత సమస్యలను మీరు పరిష్కరించుకోవాలని, తమ పార్టీపై నెపం వేయడాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు మంత్రి శ్రీధర్బాబు.
ఎవరు తెలివితేటలు చూపెడతా ఉన్నారో ప్రత్యక్షంగా కనబడతా ఉంది. నేనన్న మాటలు కాదు, వారి పార్టీ ఎమ్మెల్యేనే, నేను ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అని చెప్పిండు. ఎవరు చెప్పిండ్రు? అరికెపూడి గాంధీ గారు ఏ పార్టీ అని చెప్పిండ్రు. ఈరోజు వారు మాటలు మీకు సంబంధించిన అంశాల విషయంలో మీరు తలదూర్స్తున్నట్టు మేము తలదూర్చం. ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, మీలో మీ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలకు సంబంధించి మీరు సమస్యను పరిష్కారం చేసుకోవాలి. అది మా పార్టీపై మెప్పటం చేస్తూ ఉంటే ప్రజలందరూ గమనిస్తున్నామని చెప్పినాం ప్రత్యక్షంగా. ఇంకేం చెప్పలేక ప్రజలే చెప్తారు ఎవరు తెలియగలవారో.
చరిత్రను తెరమరుగు చేయొద్దని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. సెప్టెంబర్ 17 నిర్వహించడంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ లది అధికారం ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా మాట్లాడుతున్నారని బండి సంజయ్ మండిపడ్డారు. అధికారంలో ఉన్నప్పుడు ఆయా పార్టీలు ఒక్కో పేరుతో నిర్వహిస్తామన్నాయని, కేంద్ర ప్రభుత్వం మాత్రం మొదటి నుంచి తెలంగాణ విమోచన దినోత్సవంగానే నిర్వహిస్తోంది అన్నారు.
ఈ ద్వంద్వ విధానం ఇవన్నీ కూడా ఏంటంటే ఒక పార్టీ ఏమో అధికారంలో రాకముందేమో ఓ దెబ్బలు చెప్తారు, బట్టలు చెప్పుకుంటారు, తెలంగాణ తెలంగాణ జై తెలంగాణ అమరవీరులకు జోహార్ అంటారు. అధికారంలోకి వచ్చినాక ఎవరు మాట్లాడరు మళ్ళా. కానీ వీళ్ళు దీనిని విమర్శించాల్సి వస్తుంది, నాకు అర్థం కాలేదు. మీరు చేయండి, తెలంగాణ విమోచన దినోత్సవం అధికారంగా జరుపుతారని చెప్పి మళ్ళీ ఏం మరి కొత్త పెట్టారు. వాళ్ళేమో అధికారం రాకముందు వాళ్ళు ఏం చేశారు, 10 సంవత్సరాలు పాలించిన వాళ్ళు గప్పాలు కొట్టుకున్నారు, మేము తెలంగాణ విమోచన అధికారంగా జరుపుతామని చెప్పి సమైక్యత దినోత్సవం పెట్టారు వాళ్ళు. వీళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు ప్రజాపాలన దినోత్సవం.
ఎంఐఎం నేతలకు భయపడే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రభుత్వం నిర్వహించడం లేదని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆక్షేపించారు. తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక విమోచన దినోత్సవం అన్నారు. అది ప్రజాపాలన ఎలా అవుతుందని నిలదీశారు. ప్రభుత్వం ఎన్ని పేర్లు పెట్టినా చరిత్ర మారదు అన్నారు. కర్ణాటక, మహారాష్ట్రలలో విమోచన దినోత్సవం నిర్వహిస్తుంటే తెలంగాణలో ఎందుకు నిర్వహించడం లేదని ప్రశ్నించారు మహేశ్వరరెడ్డి.
తెలంగాణలో కేవలం ఎంఐఎంకి భయపడో, ముస్లిం ఓట్లకు భయపడో మీరు ఈరోజు విమోచన దినోత్సవాన్ని నిర్వహించడానికి భయపడుతున్నారు, జంకుతున్నారు మాట చాలా స్పష్టంగా అవపడుతున్నది. ఎన్ని రకాలుగా ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా మీరు ఏదో ఒక రకంగా దీన్ని రకరకాల పేర్లతోటి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేదు, ఆ చీకటి రోజులు మర్చిపోలేదు. ఆ నిరంకుశ పాలనలో నలిగినటువంటి తెలంగాణ బిడ్డలు తన మాన ప్రాణాలను రక్షించుకోవడం కోసం తెగించి పోరాటం చేసేసి సాధించుకున్నటువంటి.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రేపు గుజరాత్కు వెళ్లనున్నారు. గాంధీనగర్లో జరిగే 4వ global renewable energy investors meet ఎక్స్పోలో చంద్రబాబు పాల్గొనబోతున్నారు. ఏపీ, తెలంగాణ, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు భాగస్వాములుగా సదస్సు నిర్వహించనున్నారు. బీజేపీ సభ్యత్వ నమోదులో ధర్మవరం నంబర్ 1 స్థానంలో ఉండాలని మంత్రి సత్యకుమార్ పిలుపునిచ్చారు. ధర్మవరంలో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి హాజరైన సత్యకుమార్ వైసీపీపై విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో అత్యంత బాధ్యతారాహిత్యమైన ప్రతిపక్షం ఉందని మంత్రి సత్యకుమార్ విమర్శించారు.
రేపు అసెంబ్లీ మొదలవుతుంది. అసెంబ్లీ మొదలైతే అడుగుతారు, ధర్మవరంలో ఎంత మీది, సత్య గారు మీదెంత, మీదెంత, మీదెంత అని. వాళ్ళ అడిగే పరిస్థితి కల్పించకుండా ధర్మవరం అంటే నెంబర్ 1 స్థానంలో ఉందని నిలబెట్టాల్సిన బాధ్యత మీ అందరినీ నేను కోరుతున్నా. బాధ్యత కాదు అది, కోరుతున్నా. నా కోరికను మన్నించాల్సిందిగా కోరుతున్నా. రాష్ట్రంలో ఇంత ఇబ్బందులు ఉండి ఇన్ని కష్టాలు పడతా, వరదలు వచ్చి ఇబ్బందులు పడతా అంటే ఒకవైపు వరదల్లో బ్రిడ్జి కొట్టుకుపోవడానికి, బ్యారేజ్ కొట్టుకుపోవడానికి బోట్ వదిలేరు, చూసారా మీరు? పోతే కొన్ని.
ఏపీలో ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ మాజీ సిపి కాంతి రాణా, ఐపీఎస్ అధికారి విశాల్ గునిని సస్పెండ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తప్పుడు కేసులో ముంబై సినీ నటి కాదంబరి జత్వానీని అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురిచేసిన వ్యవహారంలో ముగ్గురు అధికారులపై వేటు పడింది. ఐపీఎస్ అధికారులపైనే తీవ్రస్థాయి ఆరోపణలు రావడంతో దీనిపై డీజీపీ ద్వారకా తిరుమలరావు విచారణకు ఆదేశించారు. ఆయన ఆదేశాలతో విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఇబ్రహీంపట్నం స్టేషన్లో కాదంబరి జత్వాని ఆమె కుటుంబ సభ్యులపై నమోదైన కేసు ఫైళ్లను పరిశీలించారు. కేసు నమోదు, దర్యాప్తులో అనేక లొసుగులు ఉన్నట్లు గుర్తించారు. వీటిపై నివేదికను రూపొందించి డీజీపీకి అందజేశారు. దీంతో ముగ్గురిని సస్పెండ్ చేస్తూ డీజీపీ మెమోలు జారీ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతున్నాయి. పాత గాజువాక జంక్షన్లో సిపిఎం విశాఖ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహిస్తున్నారు. మహాధర్నాలో సిపిఎం నాయకులు, ఉక్కు పరిశ్రమ కార్మికులు పాల్గొన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్కు వర్కింగ్ క్యాపిటల్, సొంత గనులు కేటాయించాలని, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందజేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నిర్వాసితులు న్యాయం చేయాలండి. 8,500 మంది నిర్వాసితులు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 7.5 million tonnage of liquid steel అనేది స్టీల్ ప్లాంట్లో ఫుల్ కెపాసిటీ ప్లాంట్. అది ఫుల్ కెపాసిటీ ప్లాంట్ రావాలంటే 15,000 మంది మనకి డైరెక్ట్ ఎంప్లాయీస్ ఉండాలి. ఇప్పుడు దానికి కూడా మనకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ కూడా లేరు. ఫీల్డ్ జనరల్ మేనేజర్లు ఆల్మోస్ట్ 64 ఉండాలి, ఓన్లీ 6 మెంబర్స్ ఉన్నారు. సో కేవలం రా మెటీరియల్ అంటే ఏంటి, మ్యాంగనీస్ ఇవన్నీ సెకండరీ రా మెటీరియల్ అంటారు. Primary raw material coal.
Visakha ఉక్కు ఆంధ్రుల సెంటిమెంట్ అన్న బొత్స సత్యనారాయణ దానిని ప్రైవేటీకరణ చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తోందని విమర్శించారు. పరిశ్రమ నెలకొల్పేందుకు వేల ఎకరాల భూమిని రైతులు ఇచ్చారు అన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వైసీపీ వ్యతిరేకమని ఎప్పుడో చెప్పామన్నారు. స్టీల్ ప్లాంట్ ని రక్షించుకునేందుకు కార్మికులకు వైసీపీ అండగా ఉంటుంది అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఏం మాటలు మాట్లాడారో ఒకసారి మళ్ళీ అవి తిరిగేసి చూడండి. మీరు ఏం మాట్లాడారో, ఏం చెప్పారో చెప్పండి. లేదు మమ్మల్ని చూపెట్టమంటే ఇవాళ చూపెడతాం మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా. అలాగే సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు ఆయన విశాఖపట్నంలో గాజువాకలో మాట్లాడిన మాటల్లో ఆయన మాటల్లోనే ఆయన కూడా ఒకసారి చూడండి. లేదు మమ్మల్ని చూపెట్టమంటే మేము చూపెడతాం ఏ విధమైన మాటలు మాట్లాడారో ఆ మాటల మీద మీరు స్టిక్ అనే ఉండండి, ఆ మాటల మీద నిలబడండి.
వందే భారత్ రైళ్లను ప్రధాని మోడీ వర్చువల్ గా జెండా ఊపి ప్రారంభించారు. ఈ రైళ్లు టాటానగర్, పాట్నా, బ్రహ్మపూర్, టాటానగర్, రూర్కెలా, హౌరా, డియోఘర్, వారణాసి, భాగల్పూర్, హౌరా, గయా, హౌరా వంటి 6 కొత్త మార్గాల్లో ప్రయాణికులకు సేవలు అందించనున్నాయి. ఈ వందే భారత్ రైళ్లు గంటకు 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయని రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపింది. 24 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో నిత్యం 120 ట్రిప్పులతో వందే భారత్ రైళ్లు ప్రయాణికులకు సేవలు అందిస్తున్నాయని తెలిపింది. వివిధ రైల్వే ప్రాజెక్టులకు మోదీ శంకుస్థాపన చేసి జాతికి అంకితం చేశారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు కొత్తగా 2 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. వీటిని రేపు అహ్మదాబాద్ నుంచి ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. 2 రైళ్లలో ఒకటి హైదరాబాద్ నుంచి నాగ్పూర్ కు, మరొకటి విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్లోని దుర్గ మధ్య రాకపోకలు సాగించనున్నాయి.
झारखंड को वंदे भारत जैसी हाईटेक ट्रेनें मिल रही है। अभी कुछ ही दिन पहले मैंने उत्तर और दक्षिण के राज्यों के लिए 3 नई वंदे भारत एक्सप्रेस को हरी झंडी दिखाई थी और आज टाटानगर से पटना, टाटानगर से उड़ीसा के ब्रह्मपुर, राउरकेला से टाटानगर होते हुए हावड़ा, भागलपुर से दुमका होते हुए हावड़ा, देवघर से गया होते हुए वाराणसी और गया से कोडरमा, पारसनाथ धन।
విదేశాల్లో భారత విలేకరులను ఉద్దేశించి రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కిషన్ రెడ్డి రాహుల్ గాంధీపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విదేశాల్లోకి వెళ్లినప్పుడల్లా భారతీయ వ్యవస్థలపై అసత్య వ్యాఖ్యలు చేయడం రాహుల్ కి పరిపాటి అని కిషన్ రెడ్డి అన్నారు. భారత్లో మీడియాకు ఎంతో గౌరవం ఇస్తామన్నారు. మీడియాపై రాహుల్ చేసిన వ్యాఖ్యలు అతడి దుర్బుద్ధికి ఒక ఉదాహరణ అని కిషన్ రెడ్డి అన్నారు.
नफरत का सामान भारत में नहीं, विदेश में जाकर भी बेच रहे हैं। विदेश में जाकर हमारा देश के बारे में, हमारे डेमोक्रेसी के, प्रजातंत्र के बारे में, हमारा संविधान के बारे में, भारत के रिजर्वेशन के बारे में नहीं करते हैं। हम इंटरनल जो भी इश्यू बात करेंगे, मगर विदेश के जाके अलग अलग प्लेटफॉर्म के ऊपर।
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై బీజేపీ ఎంపీ రవనీత్ సింగ్ బిట్టు సంచలన వ్యాఖ్యలు చేశారు. విదేశాల్లో ఉండి స్వదేశంపై అసత్యాలు ప్రచారం చేసే రాహుల్ గాంధీని టెర్రరిస్టుగా ప్రకటించాలని ఎంపీ రవనీత్ సింగ్ బిట్టు అన్నారు. భారత్లో సిక్కులు ప్రశాంతంగా లేరు అంటూ అమెరికా పర్యటనలో రాహుల్ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి ఈ మేరకు స్పందించారు.
जो देश के दुश्मन जो बारूद गोली हर टाइम मारने की कोशिश करते हैं, उड़ाने की कोशिश करते हैं जहाजों को, ट्रेन को, रोड्स को, जब वो लोग राहुल गांधी की सपोर्ट में आ गए, आप अंदाजा लगा लीजिए राहुल गांधी खुद देश के नंबर 1 टेररिस्ट, अगर किसी को मेरे ख्याल से किस पे इनाम होना चाहिए पकड़ने के लिए, या देश का सबसे बड़ा दुश्मन जो जिसको लाना चाहिए।
2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో నిర్వహించిన ఆప్ కార్యకర్తల సమావేశంలో ఈ మేరకు తన నిర్ణయాన్ని వెల్లడించారు. తాను నిర్దోషిగా నిరూపించుకునేంత వరకు సీఎం పదవిలో ఉండబోనని స్పష్టం చేశారు. రాజీనామా తర్వాత తిరిగి ప్రజల్లోకి వెళ్తానన్న ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజా తీర్పు కోరతాను అన్నారు. ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు అన్నారు. తాను రాజీనామా చేశాక ఆప్ నుంచి మరొకరు సీఎం అవుతారని స్పష్టం చేశారు. నవంబర్లో మహారాష్ట్రతో పాటు అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని సవాల్ చేశారు. తాను నిర్దోషినని నమ్మితేనే ప్రజలు ఓట్లు వేయాలని కోరారు కేజ్రీవాల్.
मैं दिल्ली की जनता से पूछना चाहता हूं, मैं देश की जनता से पूछना चाहता हूं कि क्या केजरीवाल ईमानदार है कि गुनाहगार है। 2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं।
और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा, और जब तक जनता अपना फैसला ना सुना दे।
కర్ణాటక సీఎం సిద్దరామయ్య పర్యటనలో భారీ భద్రతా లోపం వెలుగుచూసింది. బెంగళూరులో జరిగిన ఒక కార్యక్రమంలో వేదికపై కూర్చున్న సీఎం సిద్దరామయ్య వైపు ఒక యువకుడు దూసుకొచ్చాడు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది అతన్ని అడ్డుకున్నారు. అనుమానాస్పదంగా ఉన్న యువకుడిని పోలీసులకు అప్పగించారు. సదరు యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. కర్ణాటక మాజీ మంత్రి బీజేపీ నేత మునిరత్న అరెస్ట్ అయ్యారు. పనులు ఇప్పించేందుకు ఒక కాంట్రాక్టర్ను 30 లక్షల రూపాయల కమిషన్ కోసం వేధించారు అనే ఆరోపణలున్నాయి. వీటికి సంబంధించిన బెదిరింపు ఆడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో కోలారు పోలీసులు మునిరత్నను అదుపులోకి తీసుకున్నారు. ఇదిలా ఉండగా కర్ణాటక బీజేపీ మునిరత్నకు క్రమశిక్షణా సంఘం నోటీసులు జారీ చేసింది. బీహార్లో తమ పార్టీ అధికారంలోకి రాగానే మద్య నిషేధాన్ని రద్దు చేస్తామని జన్ సురాజ్ పార్టీ చీఫ్ ప్రశాంత్ కిషోర్ హామీ ఇచ్చారు. జన్ సురాజ్ ప్రభుత్వం ఏర్పడితే అధికారంలోకి వచ్చిన గంటలోపే బీహార్లో ఉన్న మద్యపాన నిషేధాన్ని ఎత్తివేస్తామని వ్యాఖ్యానించారు. అందుకోసం తాము 2 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామని చెప్పారు. ఏపీ సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో మార్పులకు సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో ఉన్నట్లుగానే సబ్ రిజిస్టర్లకు సీటింగ్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్రెండ్లీ వాతావరణం కనపడే విధంగా ఏర్పాట్లు ఉండాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. రిజిస్టర్ ఆఫీసులో ప్రజలకు గౌరవం అందించే విధంగా కుర్చీలు ఏర్పాటు చేయనున్నారు. జడ్జిల తరహాలో సబ్ రిజిస్టర్లు కూర్చునే విధానాలకు కాలం చెల్లనుంది. సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో మార్పుల అంశంపై మంత్రి Satyaprasad, revenue special CS Sisodia ప్రతిపాదనలు రూపొందించారు. ఈ నెల 19న ఏపీ నూతన మద్యం పాలసీకి నోటిఫికేషన్ విడుదల కానుందని తెలుస్తోంది. ఈ నెల 18న కొత్త మద్యం పాలసీపై కేబినెట్లో చర్చ జరగనుంది. 19న నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తోంది. అక్టోబర్ 1 నుంచి కొత్త మద్యం పాలసీని అమలు చేయాలి అన్న యోచనలో సర్కార్ ఉంది. వైసీపీ హయాంలో ప్రభుత్వమే మద్యం షాపులను నిర్వహించగా కూటమి ప్రభుత్వం పాత మద్యం పాలసీని మార్చి ప్రైవేట్ వ్యక్తులకే మద్యం షాపులు అప్పగించేలా పాలసీలో మార్పులు చేస్తున్నట్లు సమాచారం. తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని ఎన్నికల్లో చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో ఆ హామీని నెరవేర్చుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు జరుపుతోంది. టీడీపీ బహిష్కృత ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగిక దాడి కేసులో కొత్త ట్విస్ట్ నెలకొంది. బాధితురాలు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి తాళం వేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఎమ్మెల్యే బాధితురాలి మధ్య రాజీ కుదిర్చేందుకు టీడీపీ నేతలు రహస్య మంతనాలు జరుపుతున్నారని సమాచారం. చంద్రబాబు అసమర్థత వల్లే 2024-25 ఏడాదికి 700 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయామని ఏపీ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి అన్నారు. మదనపల్లి, మార్కాపురం, ఆదోని, పులివెందుల, పాడేరు మెడికల్ కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించి ఉంటే ఒక్కొక్క కళాశాలకు 150 ఎంబీబీఎస్ సీట్లు వచ్చేవి అన్నారు. వెంటనే మెడికల్ కమిషన్ కు అండర్టేకింగ్ లెటర్ ఇచ్చి ఈ విద్యా సంవత్సరంలోనే 50 సీట్లతో పులివెందుల మెడికల్ కళాశాలను ప్రారంభించాలని తులసిరెడ్డి డిమాండ్ చేశారు.
చంద్రబాబు ప్రభుత్వ అసమర్థత, చేతగానితనం, నిర్లక్ష్యం కారణంగా 2024-25 విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 700 ఎంబీబీఎస్ సీట్లను కోల్పోయింది. తద్వారా ఇది విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వంగా, ప్రగతి నిరోధక ప్రభుత్వంగా ముద్ర వేసుకుంది. రాష్ట్రంలో 5 మెడికల్ కళాశాలలు పులివెందుల, పాడేరు, మదనపల్లి, ఆదోని, మార్కాపురం ఇవి దాదాపు పూర్తి దశకు చేరుకున్నాయి. ఇంకా కొంచెం నిధులు.
హైదరాబాద్ మెట్రో స్టేషన్లలో ఆరోగ్య కేంద్రాల సేవలు అందుబాటులోకి వచ్చాయి. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎల్బీనగర్ మెట్రో స్టేషన్లో ప్రారంభించినట్లు హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి అన్నారు. తొలిసారి మెట్రో స్టేషన్లలోనే ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది అన్నారు. మిట్టా ఎక్సలెన్స్ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్లో పాలీ హెల్త్ క్లినిక్ అందుబాటులోకి తీసుకొచ్చారు. మెట్రో ప్రయాణికులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ వైద్య సేవలు వినియోగించుకోవచ్చని మేయర్ విజయలక్ష్మి తెలిపారు. మొదటిసారిగా హెల్త్ ఏటీఎం కూడా అందుబాటులోకి వచ్చిందని చెప్పారు. రక్త పరీక్షల డయాగ్నోస్టిక్ సౌకర్యం, మెడికల్ షాప్, వైద్య నిపుణులు, ఫిజియోథెరపీ, టెలిమెడిసిన్, డెంటల్ కేర్ ఇలా అన్ని వైద్యపరమైన సేవలు మెట్రో స్టేషన్లో ఆధునిక కార్పొరేట్ స్థాయి వైద్యం అందుబాటులోకి రావడంతో దేశంలోనే హైదరాబాద్ మెట్రో రికార్డు సాధించిందని మేయర్ విజయలక్ష్మి వివరించారు. హైదరాబాద్ లో జరిగే నిమజ్జనం కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇచ్చామని చెప్పారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గణేష్ నిమజ్జన ఉత్సవాలు ఘనంగా జరుపుకుందామని హైదరాబాద్ ప్రజలకు మంత్రి పొన్నం పిలుపునిచ్చారు. నిమజ్జన ఉత్సవాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
మంగళవారం నాడు హైదరాబాద్లో జరిగే గణేష నిమజ్జనం గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతున్నట్టే జరుగుతుంది. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకున్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈసారి మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడంతో పాటుగా నగరానికి సంబంధించిన అన్ని రకాల అధికారులకు ఆదేశాలు ఇచ్చినారు. కాబట్టి ఎటువంటి అపోహలు, దుష్ప్రచారాలు నమ్మద్దండి. అందరూ కూడా కలిసి ఒక ఉత్సవంగా ఈ గణేష నిమజ్జన వేడుకలు జరుపుకుందామనే మాట మనవి చేస్తూ ఈ 17 నాడు జరిగే గణేష ఉత్సవ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది కలిగితే సంబంధిత అధికారుల దృష్టికి తెమ్మని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ట్యాంక్ బండ్పై ఫ్లెక్సీలు, బారికేడ్లను భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తొలగించింది. ట్యాంక్ బండ్పై పోలీసులు ఏర్పాటు చేసిన జాలీలను తొలగించారు. కొత్త రూల్స్ తెచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దు అంటున్నారు ఉత్సవ సమితి. ట్యాంక్ బండ్పై వెంటనే నిమజ్జన ఏర్పాట్లు చేయాలని, అన్ని రకాల విగ్రహాల నిమజ్జనానికి ఏర్పాట్లు చేయాలని హైకోర్టు చెప్పిందని తెలిపారు. లేని పక్షంలో రేపు నగర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు. ట్యాంక్ బండ్పై విగ్రహాల నిమజ్జనానికి అడ్డుపడితే నగరంలోని విగ్రహాలన్నీ ఇక్కడికే వస్తాయని, భక్తుల మనోభావాలతో పోలీసులు అధికారులు ఆడుకోవద్దు అన్నారు. నిమజ్జనంలో ఎటువంటి అవాంతరాలు కలిగినా పోలీస్ అధికారులదే బాధ్యత అన్నారు భాగ్యనగర్ ఉత్సవ సమితి. అయితే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆందోళనలతో అధికారులు దిగొచ్చారు. ట్యాంక్ బండ్పై చుట్టూ ఏర్పాటు చేసిన బారికేడ్లు, నిమజ్జనం చేయకూడదని ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించారు. గణపతులను నిమజ్జనం చేయడానికి క్రేన్స్ ఏర్పాటు చేశారు.
భాగ్యనగరం లోపట వినాయక సాగర్ లోపట నిమజ్జనం చేయడం హిందువుల యొక్క ధార్మిక హక్కు. ఈ హక్కును ఏ శక్తి కూడా ఆపలేదు. మీరు ఆపాలని చూస్తే జరగబోయేటువంటి పరిణామాలకు ప్రజలు కోపోద్రిక్తులైతే జరగబోయేటువంటి పరిణామాలకు పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వమే భరించాల్సి వస్తుంది. ఎన్ని గుండెలు మీకు? ఏ రకంగా మా యొక్క విశ్వాసాలను అవమానిస్తున్నారు మీరు? 45 సంవత్సరాలుగా మేం కట్టుకున్న ప్రజల భాగస్వామ్యంతో కట్టుకున్నటువంటి ఈ వినాయక సాగర్ లోపల.
గణనాథుడి నిమజ్జనం కోసం హైదరాబాద్ మెట్రో అధికారులు, ఆర్టీసీ, రైల్వే అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. నిమజ్జనం రోజు అర్ధరాత్రి వరకు సేవలు ఉంటాయని తెలిపారు. అర్ధరాత్రి 1 గంటకు చివరి రైలు బయలుదేరుతుందని, 2 గంటలకు స్టేషన్కు చేరుకుంటుందని మెట్రో రైలు అధికారులు తెలిపారు. నిమజ్జనం రోజు రద్దీ ఎక్కువగా ఉంటుందని ఖైరతాబాద్ లకడీ కపుల్ మెట్రో స్టేషన్ వద్ద అదనపు సిబ్బందితో పాటు టికెట్ కౌంటర్స్ పెంచనున్నారు. గణేష్ నిమజ్జనం కోసం స్పెషల్ బస్సులు నడపనున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 600 స్పెషల్ బస్సులు నడపనుంది. మరోవైపు ఎంఎంటీఎస్ ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. నగరం నలుమూలల నుంచి వివిధ ప్రాంతాలకు 8 ఎంఎంటీఎస్ రైళ్లను నడపనుంది. భైంసాలో గణేష్ నిమజ్జనానికి పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇద్దరు డీఎస్పీలు, 28 మంది సీఐలు, 32 మంది ఎస్ఐలతో నిమజ్జనానికి పర్యవేక్షించనున్నారు. నిమజ్జనం నేపథ్యంలో 600 మంది పోలీసులు విధుల్లో పాల్గొనున్నారు. 230 సీసీ కెమెరాలతో పాటు వీడియోగ్రఫీ, డ్రోన్లతో నిఘాను ఏర్పాటు చేశారు.
భైంసా పట్టణంలో ఈరోజు గణేష్ శోభాయాత్రకి ఈరోజు కమిటీ మెంబర్స్ అందరూ వచ్చి మాకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి శ్రీకారం చుడుతున్నాము. ఈ రోజు జరిగే గణేష్ శోభాయాత్ర శాంతియుతంగా, సామరస్యపూర్వకంగా, చాలా అద్భుతంగా జరగాలని కోరుకుంటున్నాను. 600 మందితోటి ఈ రోజు ఇక్కడ బందోబస్తు చేస్తున్నాము. ఒక ఆఫీసర్స్ ఒక 35-40 మెంబర్స్ ఉన్నారు. So DSP level rank officers ఉన్నారు, కొంతమంది ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. తర్వాత ఏఎస్పీ భైంసా అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో.
దేశంలో అస్థిరత్వం కారణంగా దేశం విడిచిన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై కేసుల పరంపర కొనసాగుతోంది. ఆమెను తిరిగి ఢాకా రప్పించేందుకు కేసులపై కేసులు నమోదు చేస్తోంది తాత్కాలిక ప్రభుత్వం. తాజాగా ఒక హత్య అభియోగాలపై మరో కేసు నమోదైంది. దీంతో షేక్ హసీనాపై నమోదైన కేసుల సంఖ్య 155కు చేరింది. దీనిలో ఇప్పటివరకు 136 కేసులు హత్య కేసులే నమోదైనట్లు తెలుస్తోంది. మిగతావి మారణహోమం, ఇతర నేరాలకు సంబంధించి 7, 3 అపహరణ, 8 హత్యాయత్నంతో పాటు బీఎన్పీ పార్టీ ఊరేగింపుపై దాడికి సంబంధించిన కేసులు నమోదయ్యాయి. మయన్మార్ను భారీ వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. టైఫూన్ యాగి తుఫాన్తో భారీ వరదలు పోటెత్తాయి. దీంతో మృతుల సంఖ్య 74కు చేరింది. వరదలకు లక్షలాది మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. రాజధాని నేపీడావ్ ప్రాంతం వరదలకు తీవ్రంగా ప్రభావితమైంది. ఆపదలో ఉన్న తమ దేశాన్ని ఆదుకోవాలని అక్కడి సైనిక పాలకవర్గం జుంటా విదేశీ సాయాన్ని అభ్యర్థించినట్లు స్థానిక మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.